నువ్వెందుకమ్మా వెళ్ళడం? ఇది మీ ఇల్లు కదా, మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి. డాడీకి నచ్చినా నచ్చకపోయినా నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను. నా హస్బెండ్కి అవమానం జరిగే చోట నేను కూడా ఉండలేను. నువ్విక వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి రూమ్ డోర్ క్లోజ్ చేసేసుకుంది ఐశ్వర్య. కోపంగా పళ్ళు నూరుతూ పద్మావతి అక్కడి నుండి తమ గదిలోకి వెళ్ళిపోయింది. చూసావా ఆకాష్, అమ్మ ఎలా మాట్లాడుతుందో అంది ఐశ్వర్య. అతను సోఫా మీద తన పక్క సర్దుకుంటూ, ఆమె మాటలు వదిలే ఐశ్వర్య, నువ్వేమనుకుంటున్నావో అది చెప్పు అని అడిగాడు. మన పెళ్ళైన ఇన్నేళ్లలో నేను నిన్ను ఏమీ అడగలేదు, కానీ ఇప్పుడు నాకు ఆ పవిత్ర మ్యాన్షన్ కావాలి. మనం ఇమీడియట్గా అక్కడికి షిఫ్ట్ అయిపోదాం. నా కోరిక తీర్చగలవా ఆకాష్ అని ప్రేమగా అతని దగ్గరకు వస్తూ అడిగింది ఐశ్వర్య. ఏం మాట్లాడుతున్నావు ఐశ్వర్య? పవిత్ర మ్యాన్షన్ గురించి చంద్రకాంత్ సార్ ఇప్పటికే చాలాసార్లు ఓనర్ని అడిగారు. అతను మనకి అమ్మనని ససేమేరా చెప్పేశాడు కదా, అయినా ఎందుకు మళ్ళీ దాని గురించి అడుగుతున్నావు? ఇది తెలిస్తే సార్ ఎంత బాధపడతారో ఆలోచించవా అని అడిగాడు ఆకాష్. డాడీ గురించి నాకు బాగా తెలుసు, నా ఇష్టాన్ని ఆయన ఎప్పుడు కాదనరు. నీకిష్టమో లేదో చెప్పు అని సూటిగా చూస్తూ అడిగింది ఐశ్వర్య. నాకిష్టమైనా కానీ అది చాలా కష్టం, ఈ సంగతి మర్చిపో నువ్వు అని చెప్పి మరో మాటకి అవకాశం లేకుండా బెడ్షీట్ ముఖాన కప్పుకున్నాడు ఆకాష్. ఐశ్వర్య అతన్ని చిరుకోపంతో తిట్టుకుంటూ నిద్రపోయింది. గతంలో రెండు మూడు సార్లు కూడా పవిత్ర మ్యాన్షన్ గురించి ఆకాష్ని అడిగింది ఐశ్వర్య. ఈ విషయాలన్నీ గుర్తు రావడంతో అకస్మాత్తుగా ఆకాష్కి మధ్యరాత్రి మెలకువ వచ్చింది. అతను టెర్రస్ మీదకెళ్ళి ఆలోచిస్తూ ఉండగా సడన్గా శ్రీనివాస్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి, ఎందుకు నాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు? వేళాపాల ఉండక్కర్లేదా? ఇప్పుడు టైం చూసారా అని విసుక్కుంటూ అడిగాడు ఆకాష్. కమాన్ బాయ్, నువ్వు చిరాకు పడ్డం సహజమే, కానీ మిత్ర గ్రూప్కి అధిపతి అయ్యుండి కూడా నువ్వెందుకు ఇంత సైలెంట్గా ఉంటున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు శ్రీనివాస్. ఆ రోజు చంద్రకాంత్ సార్కి సీరియస్గా ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మీరు చెప్పిన డాక్యుమెంట్స్ మీద సైన్ చేశాను, కానీ ఆస్తి పైన నాకెలాంటి వ్యామోహం లేదు అని కాస్త సీరియస్ టోన్లో చెప్పాడు ఆకాష్. నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలవు ఆకాష్, ఇప్పటికైనా కళ్ళు తెరు అన్నాడు శ్రీనివాస్. అది వినగానే ఐశ్వర్య అడిగిన పవిత్ర మ్యాన్షన్ గురించి గుర్తొచ్చింది. విజయవాడలోని అతిపెద్ద లగ్జీరియస్ ప్రాపర్టీ అయిన పవిత్ర మ్యాన్షన్ ఖరీదెంతుంటుందో అంచనా వేయడం కూడా కష్టం. ఆకాష్ ఇదంతా ఆలోచించి, సరే మీరింతగా అడుగుతున్నారు కాబట్టి నాకు అర్జెంటుగా ఒక విల్లా కావాలి, అది కూడా విజయవాడలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్రాపర్టీ అయిన పవిత్ర మ్యాన్షన్ అని అడిగాడు. అతని మాటలు విని శ్రీనివాస్ షాక్ అవుతూ, వాట్? నువ్వు తలుచుకుంటే మిలియన్ డాలర్ కంపెనీలనే క్షణాల్లో కొని పాడేయగలవు, అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఒక విల్లా కోరుకుంటున్నావా అని అడిగాడు. అంత బిల్డప్ అవసరం లేదు, ప్రస్తుతానికి ఆ విల్లా నాకు అరేంజ్ చేసి పెట్టండి చాలు అని దురుసుగా అన్నాడు Akash. Okay okay no problem, రేపు మార్నింగ్ కల్లా పేపర్స్ తీసుకుని నీ దగ్గరకు వస్తాను. ఓనర్ జస్ట్ సైన్ చేస్తే సరిపోతుంది, పెట్టించేద్దాం సంతకం అని సింపుల్గా అన్నాడు శ్రీనివాస్.
వద్దొద్దు, మీరు రావాల్సిన అవసరం లేదు. నేనే డైరెక్ట్గా వెళ్ళి ఓనర్ని మీట్ అవుతాను. డాక్యుమెంట్స్ మ్యాన్షన్ దగ్గరికి పంపించండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. లైఫ్లో ఐశ్వర్య అడిగిన ఒకే ఒక్క కోరికని ఎలాగైనా తీర్చాలి, లేదంటే మా రిలేషన్కి అసలు విలువే ఉండదు అని పట్టుదలగా మనసులో అనుకున్నాడు Akash. Next day morning Srinivas documents అన్నీ రెడీ అయ్యాయని చెప్పిన వెంటనే పవిత్ర మ్యాన్షన్కి వెళ్ళాడు ఆకాష్. ఫెన్సింగ్ గేట్ బయట రఫ్గా కనిపిస్తున్న శాల్తీ ఆకాష్ని అడ్డుకుంటూ, ఎవరు బాబు నువ్వు, ఇక్కడ నీకేం పని అని అడిగాడు. నా పేరు ఆకాష్, మీ ఓనర్ని కలవాలి అన్నాడు ఆకాష్. ఏదో పెద్ద మహేష్ బాబులో చెప్తావేంటి, నువ్వేమైనా సినిమా హీరోవా? దర్జాగా లోపలికి దూసుకుపోతున్నావు. అసలే మా ఓనర్ గారు ఒక వీఐపీ కోసం వెయిట్ చేస్తున్నారు అని అన్నాడు కండలు తిరిగిన బాడీతో ఉన్న ఆ వ్యక్తి. మీ ఓనర్ వెయిట్ చేసి ఆ వీఐపీని నేనేరా అని ఆకాష్ అతన్ని తప్పించుకుని ముందుకు వెళ్లాలని చూశాడు. ఏంటి కామెడీ చేస్తున్నావా? పోయిక నుంచి. సెక్యూరిటీ, వీణ్ణి బయటికి గంటేయండి అన్నాడు ఆ వ్యక్తి. వెంటనే ఇద్దరు బ్లాక్ డ్రెస్ వ్యక్తులు ఆకాష్ని దురుసుగా బయటకు తోసేయాలని చూస్తూ ఉండగా, ఆకండ్రా ఇడియట్స్, అతన్ని వదిలేయండి అంటూ పవిత్ర మ్యాన్షన్ ఓనర్ గోవిందరాజు అక్కడికొచ్చాడు. తమ ఓనర్ ఆర్డర్స్ వినగానే సెక్యూరిటీ గార్డ్స్ ఆకాష్ని విడిచిపెట్టి భయంగా చూశారు. రాకేష్, అసలు ఇక్కడేం జరుగుతుంది అంటూ సెక్యూరిటీ హెడ్ని అడిగాడు గోవిందరాజు. అది కాదు సార్, ఇతను లోపలికి రావాలని చూస్తూ ఉంటే అని ఏదో చెప్పబోయాడు రాకేష్. షటప్, ఇంక నాకేం చెప్పకండి. ఆకాష్ సార్ మనందరికీ బాస్. మీరు నాకన్నా ఆయనకు రెట్టింపు గౌరవం ఇవ్వాలి, లేదంటే మీ ఉద్యోగాలు పోతాయి అని గట్టిగా అరిచాడు గోవిందరాజు. దానితో అక్కడున్న రాకేష్తో పాటు అందరూ సైలెంట్ అయిపోయారు. రండి ఆకాష్ సార్, మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఆకాష్తో అన్నాడు గోవిందరాజు. ఆ ఇద్దరూ లోపలికి వెళ్తూ ఉండగానే ముసుగేసుకున్న ఒక వ్యక్తి గేటు తెరుచుకుని లోపలికొచ్చాడు. అందరూ చూస్తూ ఉండగానే గన్ బయటకు తీసి ఆకాష్కి గురిపెట్టి కాల్పులు జరిపాడు. అతని చేతిలో ఉన్న మిషన్ గన్లోని బుల్లెట్ల దాడికి ఆ బిల్డింగ్ గోడ తుక్కు తుక్కైపోయింది. ఇంతకీ ఆకాష్ పైన గన్తో దాడి చేసిందెవరు? ఈ విషయంలో గోవిందరాజు ప్రమేయం ఉందా? చంద్రకాంత్ ఆకాష్ని ఇంతకుముందు ఎక్కడ చూశాడు? అసలు ఆకాష్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.